తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడిచ్చారంటారు ఇది క్యాష్ గా ఇవ్వడానికి గ్యాస్ గ్యాస్ లేసారిపోవాలంటే సిలిండర్ కావాలి అంటే ఎవరైనా సరే గ్యాస్ సిలిండర్ ఇంట్లో ఉంటే అయిపోతానే బుక్ చేసుకుంటారు బుక్ చేసుకుంటే గ్యాస్ వస్తుంది దశ మేము ఏదైతే చెప్పాము చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై రెండు లక్షల నలభై వేల నలభై రెండు లక్షల నలభై వేల మందికి గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్నాం వాళ్ళకందరికీ ఇస్తున్నాం ఇంకొక విషయం కూడా చెప్తున్నారు అధ్యక్ష దీనివల్ల ఒకటే కండిషన్ సింపుల్ కండిషన్ ఎవరైనా సరే రేషన్ కార్డు ఉండాలి రెండోది ఆధార్ ఉండాలి ఈ రెండు ఉంటే అందరూ ఎలిజిబుల్ మీరు కూడా చెప్తున్నా ఊరికే విమర్శలు చేసేది మానండి ఒకటే ఆమె ఇస్తున్నా ఈ హౌస్ లో ఎవరికైతే రేషన్ కార్డు ఉందో ఎవరైతే ఆధార్ అథెంటికేషన్ ఉందో అలాంటి అందరూ కూడా దీపం టూ కింద మూడు సిలిండర్లకు అర్హులు తీసుకునే హక్కు వాళ్ళకు ఉంది ఎవరైనా ఇవ్వకపోతే దబాయించి తీసుకోమంటున్నా మనోహర్ గారిని కూడా కోరాను ఢిల్లీలో కూడా నేను చాలా స్పష్టంగా రిక్వెస్ట్ చేశాను నేనే డబ్బులు కడతాం మీరు వాళ్ళ దగ్గర డబ్బులు కూడా కట్టకుండా తీసుకోకుండా ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాం కానీ వారు చెప్పింది ఇప్పటి వరకు అన్ని కార్యక్రమాలు కూడా ముందు డబ్బులు కడితే మళ్ళా వాళ్ళ అకౌంట్ డబ్బులు ఇచ్చుకోండి కానీ ఇది చేయొద్దనే పరిస్థితికి వచ్చారు కానీ ప్రయత్నం చేస్తున్నాం కానీ ఈరోజు ఎవరైనా ఇది కట్టిన ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే బయట ఈ ప్రభుత్వం తీసుకుంటా ఎస్క్రో అకౌంట్ కూడా ఓపెన్ చేశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను అదే మరిగా అధ్యక్ష ఈరోజు చెత్త పన్ను రద్దు చేశాం కనీసం చెత్త మీద పన్నేసి ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్లు చెత్తంతా పేరకపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు కూడా చెప్తున్నా నారాయణ గారికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చెత్త వదిలించమని చెప్పి ఆయన అంటున్నాడు వన్ ఇయర్ అంటున్నాడు వన్ ఇయర్ కుదరదు నెక్స్ట్ అక్టోబర్ లోపల పూర్తిగా చెత్తంతా కూడా తీసే బాధ్యత వీళ్ళు వేసిపోయిన చెత్తని క్లీన్ చేసే బాగా తీసుకోవాల్సిన అవసరం ఉంది చెత్త పనులు రద్దు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష మత్స్యకారులు పొట్టగొట్టారు రెండు వందల పదిహేడు జీవో తీసుకొచ్చారు కనీసం అంతవరకు జీవనోపాధి వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడన్నా చెరువు ఉంటే ఆ చెరువును ఆ సొసైటీ పట్టుకు పోయి ఎక్కడికొక్కడు ఉపాధి కల్పించుకునేవారు అందుకే మళ్లీ ఆ జీవోను రద్దు చేసి మత్స్యకారులకు అండగా ఉండడానికి ప్రభుత్వం ముందుకు పోతున్నాం అవసరమైతే రుణాలు ఇప్పిస్తాం వారికి గ్రాంట్ ఇస్తాం అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను స్వర్ణకారుల కోసం కార్పొరేషన్ పెట్టాం ఆ రోజు చెప్పాం స్వర్ణకారుల్ని పూర్తిగా ప్రోత్సహించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని